Welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సుహాస్ హీరోగా వచ్చిన హే బల్వంత్ అనే ఒక సినిమా ఇవాళ రిలీజ్ అయింది. నిన్న ప్రీమియర్స్ కూడా వేశారు. మరి ఈ సినిమా మీద కాస్త మంచి బజ్ అయితే ఏర్పడింది. సో మరి సక్సెస్ అయిందా లేదా, మీ రివ్యూ ఏంటి సార్ ఈ సినిమా మీద?
యా, ఇది యాక్చువల్గా హే భగవాన్ అనే టైటిల్, బట్ 4 రోజులకు ముందు రిలీజ్కి 4 రోజుల ముందు సెన్సార్ ఈ టైటిల్ మార్చమంత, సో వాళ్ళు హే బల్వంత్ అని మార్చారు. యాక్చువల్గా ట్రైలరు, టీజరు, ప్రమోషన్స్ అంతా కూడా హే భగవానే ఉంది. సో ఈరోజు ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా ఎలా ఉందనేది చెప్పుకుందాం. దీంట్లో హీరోగా సుహాస్ చేశాడు. Shivani Nagaram, లిటిల్ హార్ట్స్ చేసిన అమ్మాయి దీంట్లో హీరోయిన్గా చేసింది. ఇది కాకుండా నరేష్ ఉన్నాడు, వెన్నెల కిషోర్ ఉన్నాడు, సుదర్శన్ ఉన్నాడు, తర్వాత బాబు మోహన్ ఉన్నాడు. సో మంచి కాస్టింగ్ అయితే ఉంది. ఇక టెక్నికల్ విషయానికి వచ్చేసరికి డైరెక్టర్ గోపి అక్షర, నరేందర్ రెడ్డి ప్రొడ్యూసరు, తర్వాత వివేక్ సాగర్ మ్యూజిక్, మహిరెడ్డి కెమెరా. సో కథగా తీసుకున్నప్పుడు ఈ రావు బల్వంత్ అనే ఒక బిజినెస్ మ్యాన్ ఉంటాడు. ఇది నరేష్ చేశాడు. వాళ్ళ కొడుకు కృష్ణ, ఆ అబ్బాయి ఎంబీఏ చదువుతుంటాడు. సో వీళ్ళ నాన్న బిజినెస్ ఏంటి అనేది కొడుకు కూడా తెలీదు, సీక్రెట్గా ఉంచుతాడు. కొడుకేమో ఎంబీఏ చేసి తన నాన్న బిజినెస్ని తాను చూసుకోవాలని, తానేమిటో నిరూపించుకోవాలని అని అనుకుంటుంటాడు. ఈ క్రమంలో అతనికి ఒక ప్రాబ్లం వచ్చి బల్వంత్కి హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. అప్పుడు ఇతను బిజినెస్ చూసుకోవాల్సి వస్తుంది. సో ఇతను కోటు సూట్ వేసుకొని బిజినెస్ ఆఫీస్ కని బయలుదేరితే అక్కడికి వెళ్ళినాక షాక్ తింటాడు. అదేంటంటే అదొక చీకటి వ్యాపారం. సో దీన్ని ఎలా డీల్ చేశాడు అతను. దాని తర్వాత మిత్ర అనే అమ్మాయి, వాళ్ళ నాన్న ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాడు, హర్షవర్ధన్ క్యారెక్టర్. సో మిత్ర ఈ బిజినెస్ తెలిసి ఇతన్ని లవ్ చేసిందా లేదా, దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, అజయ్ ఘోష్ క్యారెక్టర్ ఏంటి, అజయ్ ఘోష్కి ఈ హర్షవర్ధన్ క్యారెక్టర్కి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. సో ఈ హోల్ ఎపిసోడ్లో తండ్రి కొడుకుల మధ్య రిలేషన్షిప్స్ ఎలా మారుతూ వచ్చాయి, దీనివల్ల అతని ప్రేమ అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంది, ఇది బేసిక్గా లైన్. అంటే సింపుల్గా చెప్పాలంటే తండ్రి కొడుకుల అనుబంధానికి తండ్రి చేస్తున్న ఒక వ్యాపారం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్, దాన్ని ఎలా సాల్వ్ చేసుకున్నారు, ఇది కథగా వెరీ సింపుల్ స్టోరీ. దీన్ని నడిపిన పద్ధతి తీసుకున్నప్పుడు డైరెక్టర్ చాలా బాగా నడిపాడు. బిగినింగ్ ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ వరకు చాలా మంచి కామెడీ తీసుకురాగలిగాడు. ఈ ఈ తండ్రి కొడుకుల మధ్య కావచ్చు, ముఖ్యంగా సుదర్శన్ క్యారెక్టర్ అయితే మనకు గుర్తుండిపోతుంది. ఆ అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు. సుదర్శన్కి సుహాస్కి మధ్యలో వచ్చే సీన్లన్నీ కూడా హిలేరియస్గా కామెడీగా ఉన్నాయి. సో ఫస్ట్ హాఫ్ వరకు చాలా నీట్గా comedy cinema, proper comedy, situational comedy వన్ లైనర్లు ఇవన్నీ కూడా చాలా వర్కౌట్ చేసుకుంటూ వచ్చారు. కాకపోతే మధ్యలో మధ్యలో కొద్దిగా అడల్ట్ జోక్స్ ఉన్నాయి, కొంత డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఉన్నాయి. బట్ ఓవరాల్గా అయితే మంచి కామెడీ అని చెప్పాలి ఫస్ట్ హాఫ్ అంతా. అయితే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సీరియస్ టోన్లోకి వెళ్ళాడు, ఎమోషనల్ డ్రామాగా దాన్ని చేయదలుచుకున్నాడు. అంటే ఓవరాల్గా సినిమా కామెడీ డ్రామా అనమాట. సో ఎమోషనల్ డ్రామాగా చేసేసరికి అక్కడ డైరెక్టర్ ఫస్ట్ హాఫ్లో ఉన్నంత పట్టుతో నడపలేకపోయాడు. ఒక సీను వైట్ల కైండ్ ఆఫ్ సెటప్ పెట్టేసి అది అటు ఇటు కాకుండా అయిపోయింది. అంటే బిజినెస్ లింక్గా ఉన్నంత వరకు కామెడీ వచ్చింది. అది కాకుండా ఎమోషనల్ డ్రామా వచ్చేసరికి డైరెక్టర్ అంత ఎఫెక్టివ్గా చేయలేకపోయాడు. సో అది మేజర్ ఈ సినిమాలో ప్రాబ్లము. బట్ మళ్ళీ క్లైమాక్స్లో ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. ఇటువంటి ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ తీసుకోవడాన్ని డైరెక్టర్ మనం అప్రిషియేట్ చేయాలి. అంటే ఒక డిఫరెంట్ పాయింట్ తీసుకొని రెగ్యులర్గా కాకుండా దాని నుంచి కామెడీ, దాని నుంచి ఎమోషన్ ఎలా క్రియేట్ చేయొచ్చు అనేది డైరెక్టర్ ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలో కొంతవరకు మాత్రమే సఫలమయ్యాడు, కొంతవరకు ఆయన అంతగా సఫలం కాలేదు. సో అది క్లియర్గా చెప్పచ్చు. అయితే ఇక్కడ నడిపిన పద్ధతి మాత్రం ఇంట్రెస్టింగ్. ఫస్ట్ హాఫ్ వరకు అయితే ఇంట్రెస్టింగ్గా డైరెక్టర్ తీసుకెళ్ళాడు. అంటే మనం ఊహించని చోటంతా కామెడీ వస్తుంటుంది. వెన్నెల కిషోర్ ట్రాక్ కూడా బాగా కామెడీ వర్కౌట్ అయింది. ఈ నరేష్ కూడా చాలా బాగా చేశాడు దీంట్లో. అట్లాగే సుహాస్ ఇటువంటి బాయ్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్లు ఆయన రెగ్యులర్గా చేస్తుంటాడు. దీన్ని కూడా చాలా ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి చాలా మెచ్యూర్గా చేసింది. కామెడీ కూడా అమ్మాయి వల్ల కూడా కామెడీ క్రియేట్ అయింది. ఇక సెకండ్ హాఫ్లో నరేష్ చాలా ఎమోషనల్ సీన్స్ చాలా బాగా చేశాడు. కొన్ని చోట్ల ఆడియన్స్కి కన్నీళ్లు పెట్టించగలిగాడు కూడా. సో ముఖ్యంగా తండ్రి కొడుకుల మధ్య వచ్చిన డ్రామా చాలా ఎమోషనల్ బాగా వచ్చింది. కానీ అది ఓవర్ అయింది ఒకటి, రెండు ఫోర్స్డ్గా ఉంది చాలా చోట్ల. ఈ transformation comedy to emotion sentiment, ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది నేచురల్గా ఫ్లోలో తీసుకెళ్ళలేకపోయాడు డైరెక్టర్, కొద్దిగా ఫోర్స్డ్గా ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ఆడియన్స్ ఇన్వాల్వ్మెంట్ అక్కడక్కడ ప్రాబ్లం అవుతుంది. రెండోది చాలా చోట్ల లాజిక్ లేదు. సినిమాకి లాజిక్ ఉండాలా లేదంటే దాని మీద పెద్ద థీరీలు ఉన్నాయి. బట్ ఎప్పుడు ఉండాలి ఎప్పుడు ఉండకూడదు అనే దానికి ఆడియన్సే సాక్ష్యం. ఆడియన్స్ లాజిక్ ఎతకుతున్నారంటే అక్కడ ఆడియన్స్ని ఎంగేజ్ చేయలేకపోయారు. When emotion dies logic dominates అని ఒక థీరీ ఉంది. సో ఎమోషన్ అనేది బుక్ చేయకపోతే లాజిక్లు కనబడుతూ ఉంటాయి. సో లాజిక్ని ఎమోషన్తో డ్రామాతో కప్పేస్తూ ఉంటారు. సో ఇక్కడ చాలా చోట్ల లాజిక్ డామినేట్ చేస్తుంది, మనల్ని లాజిక్ గుర్తొచ్చే విధంగా ఈ సినిమాలో ఉంది. ఇక టెక్నికల్ విషయానికి వచ్చేసరికి వివేక్ సాగర్ పాటలు పెద్దగా లేవని చెప్పాలి. ఇట్లాంటి సినిమాలకి మంచి పాటలు ఉంటే ఇంకా బాగా ఎలివేట్ అయింది. బట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా చేశాడు. చాలా చోట్ల కామెడీ వర్కౌట్ అవ్వడానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా కామెడీ సినిమాల్లో మ్యూజిక్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగా వివేక్ సాగర్ చాలా బాగా ఎఫెక్టివ్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశాడని చెప్పచ్చు. అట్లాగే విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చిన్న సినిమా లుక్ రాకుండా మంచి ప్రొడక్షన్ వాల్యూస్ కానీ బాగా ఆ ఖర్చు కనబడుతుంది మనకు. అంటే ఈ మధ్యకాలంలో కామెడీ సినిమాలు కూడా ఏదో చుట్టేద్దామని కాకుండా దాన్ని కూడా ఒక ఇంట్రెస్టింగ్గా చెప్పడానికి లొకేషన్స్ కానీ లేకపోతే ఆర్ట్ వర్క్ కానీ ఇవన్నీ కూడా బాగా చేశారు. అట్లాగే కెమెరా వర్క్ కూడా చాలా బాగుంది. సో టెక్నికల్గా బాగుంది. సినిమా కూడా మరీ లెంగ్త్గా లేదు, 2 hour 14 minutes ఉంది. అయితే ఇక్కడ ఇది ఏ సర్టిఫికేట్ ఇచ్చారు దీనికి, ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టుగా అడల్ట్ కంటెంట్ ఉండడం వల్ల. బట్ మామూలుగా మన వాళ్ళకి కామెడీ ఇవన్నీ గతంలో కూడా కామెడీలో కొంత అడల్ట్ జోక్స్ ఇవన్నీ మనకు అలవాటే కాబట్టి ఆడియన్స్కి అయితే పెద్ద ఇబ్బందిగా ఏమీ అనిపించదు. సో ఓవరాల్గా తీసుకుంటే దీంట్లో ప్లస్లు చెప్పుకోవాలంటే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది, కామెడీ చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్తుంది. అట్లాగే పెర్ఫార్మెన్సెస్ నరేష్ దగ్గర నుంచి ఆ అమ్మాయి దగ్గర నుంచి కమెడియన్ సుదర్శన్ బాగా చెప్పుకోవాలి మనం. సుదర్శన్ కామెడీ చాలా బాగా చేశాడు. అట్లాగే వెన్నెల కిషోర్, ఇలా పర్ఫార్మెన్సెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సినిమాని ముందుకు తీసుకెళ్ళడంలో కానీ ఎక్కడికక్కడ నిలబెట్టడంలో కానీ బాగున్నాయి. అజయ్ ఘోష్ కూడా బాగా చేశాడు. ఇక దీంట్లో మైనస్లు చెప్పుకోవాలంటే సెకండ్ హాఫ్ అంత ఎఫెక్టివ్గా లేదు. ఫస్ట్ హాఫ్ బాగా నవ్వించి సెకండ్ హాఫ్ ఎమోషనల్ స్టోరీ చేద్దామని డైరెక్టర్ అనుకున్నాడు. అక్కడ తను అనుకున్నంత ఎఫెక్టివ్గా అయితే చెప్పలేకపోయాడు. అట్లాగే నేను ఇందాక చెప్పినట్టుగా ఫోర్స్డ్గా సెంటిమెంట్లు ఉండడం, అట్లాగే పాటలు మైనస్ కావడం దీనికి ప్రధానంగా మైనస్గా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇది థియేటర్లో చూసి ఎంజాయ్ చేయగలిగిన సినిమా.